హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ వీడియో అయితే చిన్న పిల్లల గురించి అయితే తీస్తున్నానండి. అంటే చిన్నపిల్లల గురించి ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈరోజు దీపావళి కదండి. మరి పిల్లలందరూ చాలా తొందర తొందరగా మందులు కాల్ చేసుకోవాలని చాలా కంగారు పడుతూ చాలా సరదా సరదాగా ఉంటారు కదా. మరి అయితే మరి పిల్లలండి చాలా జాగ్రత్తగా అయితే మందులు అయితే కాల్చుకోవాలి పిల్లలు. మరి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు నిప్పు అంటే క్యాండిల్ వెలిగించుకుని మందులు అయితే కాలుస్తారు కదా చిన్నపిల్లల దగ్గర వేసుకుని, అవన్నీ చాలా దూరంగా పెట్టుకుని మరి క్యాండిల్కి మీరు తెచ్చుకున్న సామాగ్రి అంతా దూరంగా పెట్టుకుని కాల్చుకోండి చక్కగా. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు కాల్చేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ సిల్క్ దుస్తులు అనేది వేసుకోవద్దండి. అంటే బట్టలు కాటన్ బట్టలు మాత్రమే వేసుకోండి. అవి సిల్క్ అయితే ఇలాగా పిల్లలు చూసుకోలేరు కదండి, తొందరగా ఇలా చుట్టుముట్టేస్తాయి. అదొకటి గమనించాలి తల్లిదండ్రులు కానీ, చిన్నపిల్లల తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ. మరి పోటీ పోటీగా మందులు మరి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి కానీ అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి, మరి కాల్చుకోవటం కూడా మంచిది కాదు. అయితే పిల్లలందరూ కూడా మరి చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలని మరి నేను మనస్ఫూర్తిగా పిల్లలందరికీ దీపావళి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. అయితే మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి చంటి చంటి పిల్లలకైతే చాలా జాగ్రత్తగా మరి తల్లిదండ్రులు దగ్గరుండి చూసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. మరి ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.